Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. కీర్తనల గ్రంథము 42వ కీర్తన 1వ వచనము. దావీదు తన దేవుని ఎడల కలిగి ఉన్న తృష్ణ వాంఛను దుప్పితో పోల్చి మాట్లాడుతున్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్న ప్రకారము నా ప్రాణము జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది అని చెప్పుచున్నాడు. జంతువులన్నిటిలో దుప్పికి నీటి వాగులను కనిపెట్టు విశేష గుణము కలదు. వాసన చూచు శక్తిని బట్టి నీటి వాసనను త్వరగా కనిపెట్టి ఆ దిక్కునకు పరిగెత్తుచున్నది. పరిగెత్తుచుండగా ఆశను వ్యక్తపరుచు నిమిత్తము అరుచుచూ వెళ్ళుచున్నది. సింహమునకు దాహము కలిగినెడల అవి జంతువులను చంపి దాని రక్తమును త్రాగి దాహము తీర్చుకొనును. అయితే దుప్పి నీటి ద్వారా తప్ప మరి ఏ విధము చేతనైనను దాహము తీర్చుకొనలేకపోవుచున్నది. నిలువయున్న మురికి నీరును త్రాగక నీటి వాగులోని తాజా నీటి కొరకు తొందరపడుచున్నది. అయితే మనము ఈ లోకానుసారమైన నీటిని తాగుతూ జీవము గల దేవుడిచ్చు నీటిని తాగలేకపోవుచున్నాము. లోకానుసారమైన దాహము ఎంత తాగినను మనకు దాహము తీర్చదు. కానీ దేవుని యొక్క దాహము మనకు తృష్ణను కలిగించుచున్నది. అందుకనే మన దాహము తీర్చువాడు ప్రభు మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. అందువలన దావీదు నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది అని చెప్పుచున్నాడు. కాబట్టి దప్పిక కొనువారులారా, నీళ్ళ యొద్దకు మీరందరూ రండి అని ప్రభు ప్రేమతో పిలుచుచున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.